అందరికీ నమస్కారం నేను చిక్మంగళూరులో ఉన్నాను అక్కడ సిరిస్ ఉండవు హోటల్కి రాగానే కొంతమంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది ఇలాగ గారు లేరు అనే విషయం ఆయన వ్యక్తి కాదు మహాశక్తి ఒక వ్యవస్థ ఆయన ఒకరోజు నేను స్టూడియోకి వెళ్ళినప్పుడు సారి స్టూడియో పెట్టాలనే ఆలోచన ఇంటికి వచ్చింది మీకు అనగానే నేను భూపాల్కి ఉద్యోగం కోసం వెళ్ళాను నా చదువుకి ఉద్యోగం రాదన్నాడు అన్నాడు నేను వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అతను మీరు మద్రాసి మీకు ఈ ఉద్యోగాలు రావు అని చెప్పడంతో నాకు కోపం వచ్చింది అని చెప్పడం జరిగింది సో దాంతో ఆ కోపమే వారిని ఈరోజు ఇంత మహా వ్యక్తి శక్తిగా మార్చింది ఊహించేది ఉంటారు ఉద్యోగం నేనే వంద మందికి ఇస్తాను ఎక్కడండి వంద మందికి మీరు వేల మందికి ఉద్యోగం ఇచ్చి ఉన్నారు మీరేగా లేకపోతే చిన్న చిన్న కళాకారులు ఉండేవాళ్ళు కాదు సో ఈ రోజున వారు మన మధ్యన లేకపోయినా ఎప్పుడు మన గుండెల్లో మన మనసులో ఎప్పుడో ఉంటారు ఈనాడు పేపర్ చూసినా రామోజీ గారు గుర్తుకొస్తారు ఈటీవీ చూసినా రామోజీ గారు గుర్తుకొస్తారు ప్రిజాపర్చాడు చూసినా రామోజీ గారు గుర్తుకొస్తారు ఇలా ఎన్నో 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 సో ఏదేవైనా ఈ రోజున మన మధ్యన వారు లేకపోవటం నిజంగా చాలా బాధాకరం వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను Yes, no. sir. No.